భయమేం వద్దు మీకు.
కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం diploma in Bible theology second ఇయర్లో నుంచి దేవుని ఇంట కూర్చున్న దయ్యం. సాధారణంగా మనం దయ్యం అనగానే తెల్ల చీర కట్టుకునిద్ది, ఆ రోడ్డు మీద నడిచిద్ది, నైట్ మాత్రమే కనిపించిద్ది, శ్మశానాల్లో ఉండిద్ది అని మనం అనుకుంటాం. కానీ మన బైబిల్ ద్వారా చూసినట్లయితే దెయ్యం అంటే మనకి సాతాను అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే దేవుడు అంటే ఎవరు? యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం మనం చూడగలిగితే
నాలుగో అధ్యాయం.
దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు
ఆత్మతోనూ
ఆత్మతోను
ఆత్మతోనూ
సత్యముతోనూ
సత్యముతోను
సత్యముతోనూ ఆరాధించాలి.
ఆరాధింపవలెను.
ఆరాధింపవలెను.
దేవుడు ఎవరు అంటే ఇక్కడ ఆత్మ.
ఆత్మ.
ఆత్మ అనగానే మనం దేవుణ్ణి దెయ్యం అనుకోకూడదు. మనలో కూడా ఆత్మ ఉంది. దేవుడు ఆత్మ అంటే దేవుణ్ణి ఎవరు చూడలేదు, ఏ నరుడు నన్ను చూసి బ్రతకడని దేవుడు చెప్పాడు. దేవుని ఎవరు చూడలేరు. దేవుని ఎంట కూర్చున్న దెయ్యం అంటే దేవుని ఎంట అంటే దేవునికి ఇల్లుందా? దేవుడు ఆత్మ, మరి ఆత్మ ఇంట్లో ఎలా ఉండిద్ది అని మనం అనుకోకూడదు. దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే దేవునికి ఇల్లు ఉందా అని మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
అయితే క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. క్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు అంటే తండ్రికి కుమారుడు. ఆయన మన పాపాల కోసం భూమి మీదకి వచ్చాడు అని మొన్న క్రిస్మస్ సందర్భంగా మనకి చెప్పారు నెల రోజుల నుంచి అందరూ. అప్పుడు క్రీస్తు కుమారుడు అయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు అంటే దేవుడికి ఇల్లు ఉందా? దేవుడు అసలు ఇల్లు కట్టుకున్నాడా? మరి దేవుడు ఏం చెప్పాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నా కొరకు మీరు ఎలాంటి ఇల్లు కట్టుదురు అని సో దావీదు గారితో దేవుడు అన్నట్లు మనం పాత నిబంధనలో చూస్తాం.
పదపీఠం.
మరి దేవుడికి ఇల్లు ఉందా? దేవుడు అసలు ఎక్కడుంటాడు అని మనం ఆలోచిస్తే దేవుడే అని చెబుతున్నాడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు అంటే దేవుడికి ఇల్లు ఉంది. దేవుడు ఎలా రూపించుకున్నాడు? దేవుడు ఇల్లును కూడా కట్టుకున్నాడు. ఈ వాక్యానికి మనం ఇంకా కొన్ని దీన్ని దృఢపరచడానికి ఇంకా కొంచెం ఉదాహరణలు చూడగలిగితే రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం.
మనమే ఆయన ఇల్లు.
రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం.
దేవుని ఆలయమునకు
స్ట్రైట్ చూస్తూ ఉండు, ఆడియన్స్ చూస్తా చెప్పు.
దేవుని ఆలయమునకు
కింద తక్కువ.
మనము జీవము గల
జీవము గల దేవుని ఆలయమై దేవుని
దేవుని
దేవుని ఆలయమే ఉన్నాం.
ఆలయమై ఉన్నాము.
దేవుని ఆలయమై ఉన్నాము. మనము అంటే ఎవరు? మనము అంటే ఎవరు?
ఆత్మ.
మనం ఆత్మలు, ఆత్మలమే మనం. మనము అంటే మనం, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం.
సరే.
మనం ఆలయమై ఉన్నాం అన్నాడు. మరి దేవుడు ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరం కడతారు అని చెప్పారు కదా. మరి దేవుడు మనలో ఉంటా అంటున్నాడు. మరి ఇవన్నీ పట్టవని కూడా దేవుడే చెబుతున్నాడు. మరి మనలో దేవుడు ఎలా ఉండగలుగుతాడు అని మనకు డౌట్ వచ్చింది. దేవుడు పాత నిబంధనలో దావీదు గారిని ఏమని చెప్పాడు? ఇతను నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఇల్లంతటి మీద నమ్మకంగా ఉన్నాడు అని చెప్పారు.
నమ్మకంగా ఉన్నాం.
అయితే దావీదు గారు కూడా దేవునిపై ప్రేమ కలిగి దేవునికి ఒక ఆలయం కట్టాలని ఆయనకి ఆలోచన వచ్చింది. అప్పుడు దేవునితో ప్రార్థన చేసేటప్పుడు ఈ విషయాన్ని అంటే దేవుడు దావీదు గారితో ఏమని సెలవిచ్చారో మనం చూడగలిగితే రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం. రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనం.
రెండవ వచనం. నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా
నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా.
దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా
చాలండి. నేను దేవదారు మ్రానుతో కట్టిన అంటే ఆ కాలంలో దేవదారు మాను అంటే ఇప్పుడు మనం అంటే ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే మెటీరియల్ సిమెంట్, కంకర, డస్ట్ వీటన్నిటితో కట్టుకున్నాం. అప్పుడు బాగా ట్రెండ్ అనమాట. దేవదారు మ్రానుతో కట్టిన నగరి యందు నేనుంటున్నాను, నా దేవుడు మాత్రం డేరాలో
డేరాలో నిలిచి ఉన్నాడు.
డేరాలో లేదు.
మందసము. అప్పుడు ఇశ్రాయేలీలకి దేవుడు మందస అంటే మందసంలో దేవుడు ఉంటాడు అని పాత నిబంధనలు మనం చదువుకున్నాం కదా. డేరాలో నిలిచి ఉన్నది. అప్పుడు దావీదు గారు ఆలోచన చేశారు, నేను మాత్రం ఇట్లా బాగా దర్జాగా ఉన్నాను, నా దేవుడు మాత్రం డేరాలో ఉన్నాడు అని దావీదు గారు ఆలోచన చేసి దేవుడితో చెప్తాడు. రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు.
నీవు పోయి
నీవు పోయి
నీవు పోయి
నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము,
నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము,
యెహోవా నీకాజ్ఞ ఇచ్చినదేమనగా, నాకు నివాసముగా ఒక మందిరము కట్టింతువా?
యెహోవా నీకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాకు నివాసముగా ఒక మందిరమును కట్టింతువా?
ఐగుప్తులో నుండి నేను ఇశ్రాయేలీయులను
ఐగుప్తులో నుండి నేను ఇశ్రాయేలును రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరంలో నివసింపక డేరాలలోను గుడారంలోను నివసించుచు సంచరించితిని.
రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరంలో నివసింపక డేరాల్లోను గుడారముల్లోను నివసించుచు సంచరించితిని. ఇశ్రాయేలీయులతో కూడా నేను సంచరించిన కాలమంతయు నా జనులను పోషించుడని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలు గోత్రములతో ఎవరితోనైనను దేవదారు
ఇశ్రాయేలీయులతో కూడా నేను సంచరించిన కాలమంతయు నా జనులను పోషించుడని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలీయుల గోత్రములతో ఎవరితో అయినను దేవదారుమయమైన మందిరం ఒకటి మీరు నాకు కట్టింపకపోతురే అని నేనెన్నడైనను అనియుంటినా?
దేవదారుమయమైన అని నేను
ఇప్పుడు దావీదు గారు దేవునికి మందిరం కడతాను అని చెప్తారు కదా. చెప్పినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నేను ఇశ్రాయేలీయుల్ని నా జనాంగంగా నా పిల్లలుగా చేసుకున్నాను, ఇన్నాళ్ళు వాళ్ళతో ఉంటున్నాను, నేను వాళ్ళతో ఎప్పుడైనా చెప్పానా మీరు నా కోసం ఒక మందిరాన్ని కట్టించాలి అని దేవుడు అంటున్నాడు. అప్పుడు దావీదు గారు చెప్పినప్పుడు దేవుడు ఏమంటాడు? నువ్వు కాదు కానీ నా కొరకు మందిరం నీ కుమారుడైన సొలొమోను కడతారు అని బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తాడు.
నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీ దూతను వచ్చి నీ సంతతిని హెచ్చించి రాజ్యము స్థిరపరచును.
అప్పుడు సొలొమోను గారు ఏమంటారో చూడగలిగితే మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 26, 27 వచనాలు.
ఇశ్రాయేలీయుల దేవా, దయచేసి నీ దాసుడను నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము.
ఇశ్రాయేలీల దేవా, దయచేసి నీ దాసుడును నా తండ్రియునైన దావీదుతో నీవు సెలవిచ్చిన మాటను నిశ్చయపరచుము.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయును.
ఆకాశ మహాకాశములు సహితము నిన్ను పట్టజాలవు.
ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు.
నేను కట్టించిన ఈ మందిరం ఎలాగు పట్టును?
నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును?
అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైన నేను చేయి ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము.
అయినను యెహోవా నా దేవా, నీ దాసుడనైనా నా ప్రార్థనను విన్నపమును అంగీకరించి ఈ దినమున నీ దాసుడనైనా నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. దావీదు గారు ప్రార్థన చేస్తారు కదా, నే దేవా నేను నీ కొరకు మందిరం కట్టాలనుకుంటున్నాను, నువ్వు డేరాలో ఉండడం నాకు ఇష్టం లేదు అని చెప్పినప్పుడు దేవుడు ఏం చెప్తాడు? నీ కుమారుడైన సొలొమోను మందిరం కడతాడు అని దేవుడు ముందుగానే సెలవిస్తాడు. అప్పుడు సొలొమోను గారు ఏమని ప్రార్థన చేస్తున్నారు? దేవా నీ ఆకాశ మహాకాశములు సైతం నిన్ను పట్టజాలవు, నేను నీ కొరకు నేను కట్టించిన ఈ మందిరం నీకు ఎలా సరిపోయిద్ది అని మనం అనుకుంటాం.
నేను కట్టించిన ఈ మందిరము ఎలా పట్టును?
కానీ ఈ కాలంలో ఉన్న ప్రజలు దేవుడు ఎక్కడ ఉంటాడు అని అడిగితే మందిరాల్లో ఆలయాల్లో ఉంటారు అని మనం చెబుతున్నాం. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంది? మనము ఇందాక హెబ్రీ పత్రికలో చూసాం కదా, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. దేవుడు ఎక్కడ ఉన్నాడు? మందిరాల్లో, ఆలయాల్లో, ఎక్కడైనా మీటింగ్స్ అవుతుంటే అక్కడ ఎక్కడ ఉండడు. మన హృదయంలోనే మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము. అంటే దేవుడు మనలోనే ఉంటాడు. ఇంకో మరి తండ్రి ఆలయాల్లో నివసించడం తెలిసినా ఎందుకు దావీదు గారు సొలొమోను మందిరం కట్టిస్తారు కదా, ఎందుకు కట్టించారని మనం చూడగలిగితే రెండవ దినవృత్తాంతంలో గ్రంథం, దినవృత్తాంతంలో రెండవ గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనం. రెండవ దినవృత్తాంతంలో గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం.
అయితే యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా,
అయితే యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామ ఘనత కొరకు మందిరము కట్టింపవలని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే గాని.
నా నామ ఘనత కొరకు మందిరమును కట్టింపవలెనని నీవు ఉద్దేశించిన ఉద్దేశం మంచిదే గాని నీవు ఆ మందిరమును కట్టరాదు.
చాలండి. ఇక్కడ మరి సొలొమోను గారికి దావీదు గారికి తెలుసు కదా, ఆకాశ మహాకాశములు పట్టవు కదా దేవుడు ఉండటానికి, మరి మన హృదయంలో ఉంటానని దేవుడు చెబుతున్నాడు.
కింద లైన్లో చదవచ్చు.
మరి వీళ్ళు ఎందుకు దేవుడు మంచిదని అంటున్నాడంటే దేవుని నామఘనత కొరకు వాళ్ళు మందిరం కట్టించడం మంచిదని ఇక్కడ దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. మరి ఆయన ఆకారం ఎలాంటిదో ఒకసారి చూడండి. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 47వ వచనం.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరం కట్టించెను.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
అయినను ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరం కట్టుదురు?
అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది?
ఇవన్నీ నా హస్తాకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు.
ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు. ఇక్కడ దేవుడు ఏమని చెప్పాడు? ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. ఆకాశం ఎంత పెద్దది! మనం ఈ ప్రభు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన పైన ఆకాశం కనిపించింది. అంత పెద్ద ఆకారం కలిగిన దేవుడు మరి మన హృదయంలో ఎలా ఉంటాడు అని మనకి డౌట్ రావచ్చు. ఎగ్జాంపుల్, ఒక చీరలు చేసే కంపెనీ అది ఉండిద్ది కదా, వాళ్ళు ఆ సంస్థ వారు ఒక అగ్గిపెట్టెలో బట్టే చీరను చేశారంట. చేశారు అంటే అది వాళ్ళ ప్రతిభ. దేవుడు కూడా మన హృదయంలో ఉండాలని మనల్ని చేసుకున్నాడు కాబట్టి తన ఆకారాన్ని కుదించుకుంటాడు అనమాట. మనలో ఉంటాడు దేవుడు. మరి మన జీవం గల దేవుని ఆలయమై ఉన్న మనము, మన ఒంట్లో దేవుడైనా మన ఆత్మ ఉండిద్ది. ఒకవేళ మనం బాప్తిస్మం తీసుకుంటే పరిశుద్ధాత్మ అనేవారు మనకి తోడుగా ఉండిద్ది. దేవుడు మన హృదయంలో ఉన్నప్పుడు మరి దేవుని ఇంట కూర్చున్న దెయ్యం, దేవుని ఇల్లు అంటే ఇప్పుడు మనకేం అర్థమైంది? మన మనస్సు. మరి మన మనసు దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే మన మనసు దగ్గర దెయ్యం కూడా కూర్చుందా? అంతే కదా. దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే దేవుడు ఉండటానికి మనల్ని చేసుకున్నాడు. ఎలా చేశాడు? నేలమంటితో నరుని నిర్మించి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు
వాడి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు
నరుడు
జీవాత్మ ఆయన.
జీవాత్మ అయ్యెను.
జీవాత్మ.
దేవుడు చేసుకున్నాడు. ఎందుకు ఇష్టంగా ఎలా చేసుకున్నాడు దేవుడు? తన స్వరూపమందు తన పోలిక చొప్పున ఆది కాండం మొదటి అధ్యాయం 26 వచనంలో మనకు కనిపించిద్ది. చేసుకున్నాడు. అంత ఇష్టంగా తండ్రి చేసుకొని మనల్ని మనలో నివాసం చేయాలి అనుకున్నప్పుడు దేవుని ఇంట కూర్చున్న దెయ్యం ఏంటి? మరి ఈ దెయ్యానికి మనం చోటిస్తున్నామా అని మనం చూడగలిగితే రెండో దశలోనికి రాసిన పత్రిక, రెండో దశలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
రెండో దశ.
దశలోనిక రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం.
ఏది దేవుడు అనబడును, ఏది పూజింపబడును, దాని అంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు
ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మల్ని మోసపరచనీయకుడి.
ఇక్కడ చూడండి, ఏది దేవుడు అనబడునో, దేవుడు అని ఏది అనబడిద్ది? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను.
వాక్యమే దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
ఏది దేవుడు అనబడునో, తర్వాత ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించుచు, వీటన్నిటిని ఎదిరిస్తున్నాడు. దానికంతటికి పైగా వాడు, వాడు అంటే ఇక్కడ ఎవరు? సాతాను. తన్ను తానే హెచ్చించుకొనుచు, తనను తానే గొప్పలు చెప్పుకుంటున్నాడు, తానే దేవుడునని తన్ను కనపరుచుకొనుచు నేనే
హెచ్చించుకొనుచు దేవుని ఆలయంలో
దేవుని ఆలయంలో
దేవుణ్ణి అని
కూర్చుండును
కూర్చుండును.
చెప్పుకుంటున్నాడు.
గనుక.
దేవుని ఆలయంలో కూర్చుండును. దేవుని ఆలయం అంటే ఇప్పుడు దాకా మనం ఏం చెప్పుకున్నాం? మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము.
దేవుని ఆలయమై ఉన్నాము.
మనమే జీవం గల దేవుని ఆలయం.
దేహమే దేవాలయం.
అప్పుడు మరి ఎక్కడ ఎవరు తాను గొప్పలు చెప్పుకుంటూ మన ఆలయం దేవుని ఆలయంలో కూర్చున్న వాళ్ళు ఎవరు అంటే సాతాను. సాతాను మనం ఎక్కడ చూడగలం? యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం.
8వ అధ్యాయం.
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేరగోర్చుతున్నారు.
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. ఒక్క నిమిషం ఆగండి. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. మనం ఎవరు? మనం దేవుడు మనల్ని చేసుకున్నాడు. ఎందుకు? తనతో ఉండాలని, తన కోరికలు తీర్చుకుంటూ భూమి మీద దేవుణ్ణి మహిమపరచాలని, మనలో ఆయన నివసించాలని మనల్ని చేసుకున్నాడు. మరి మనల్ని తండ్రి చేశారు కాబట్టి మనం ఎవరు బిడ్డలం? తండ్రి బిడ్డలం. మరి మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. అపవాది అని కింద ఫుట్ నోట్లో ఏమని ఉంది? సాతాను.
సాతాను.
సాతాను చదవండి. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు,
అపవాది సంబంధులు మీ తండ్రి దురాశ నెరవేర్చుకోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు.
వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు.
వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించే మాటలాడును.
వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. మనకి సాతానుకి మనల్ని తండ్రి అని చెబుతాడు దేవుడు అని అంటే, మనం పాపం చేస్తే సాతాను అపవాది సంబంధులు. మనం కరెక్ట్గా ఉండి దేవుని మాటలు చదువుతూ, దేవుని సువార్త చదువుతూ, దేవుని పనిలో ఉంటే మనం మన తండ్రి సంబంధులు. దేవుడు మరి ఇప్పుడు మనం జీవం గల దేవుని ఆలయమై ఉన్నాం కదా, మరి దేవుని ఇంట కూర్చున్న దెయ్యం వాడు ఏం చేస్తాడు? మన శరీరం మన మనసులో కూర్చొని పాప పనులు చేయిస్తాడు. ఏదన్నా దేవునిలో ఎక్కువ ఉంటున్నామంటే మనం ఎక్కువ పాపం చేయిస్తాడు మన చేత. మరి మన శరీరంలో అదే మన జీవం గల దేవుని ఆలయం కదా దేవుడు. మరి దేవుడు లేకుండా సాతాను ఉండటం ఏంది? మరి దేవుడు ఏం చేస్తున్నాడు చూడగలిగితే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం.
ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. మరి మనల్ని చేసుకున్నాడు దేవుడు తన పోలికలో తన స్వరూపమందు నేలమట్టితో నిర్మించి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మైన 6 రోజులు సృష్టించేసి 7వ దిన అదే చివరి రోజు ఆఖరి రోజు మనిషిని చేశాడు దేవుడు.
జీవాత్మ.
అయినా కానీ ముందు చేసిన వాటన్నిటికంటే ఎక్కువ మేధస్సు, ఆలోచించగలిగే శక్తి దేవుడు మానవునికే ఇచ్చాడు. అంత ప్రియారిటీ ఇచ్చి మానవుడిని తన ఇష్టంతో చేసుకుంటే మరి మానవుడు ఏం చేస్తున్నాడు? దేవుని మాట వినకుండా దేవుడు కోపం తెప్పించి మొదట్లోనే జలప్రళయంతో అగ్నిగంధకాలతో భూమి మీద దేవుడు నరులను చేసినందుకు సంతాపపడ్డాడని మనం నోవహు గారి సందర్భంలో చూడగలం. దేవుడు మాట వినకుండా సాతానికి మన హృదయంలో చోటిచ్చి ఇలా చేస్తున్నాడు మనిషి. దేవుడు మనల్ని ఎంతో ఇష్టంగా చేసుకున్నాడు. మరి దేవుడు ఎలా చేశాడు మనల్ని చూడగలిగితే యోబు పత్రిక, యోబు గ్రంథం 10వ అధ్యాయం, యోబు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనం.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం చేసి నన్ను రూపించి ఉన్నను.
నీ హస్తములు నాకు అవయ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను, నీవు నన్ను మింగివేయుచున్నావు.
నీవు నన్ను మృంగివేయుచున్నావు. జిగటమన్నుగానున్నను నన్ను నీవు నిర్మించితివి.
జిగటమన్నుగా ఉన్న నన్ను నీవు నిర్మించితివి.
ఆ సంగతి జ్ఞాపకం చేసుకొనుము.
ఆ సంగతి జ్ఞాపకం చేసుకొనుము.
నీవు నన్ను
నన్ను మరలా మన్నుగా చేయుదువా?
నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా.
ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా. జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా.
జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టిదివి కదా.
చర్మంతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి.
చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి.
ఎముకలతోను నరములతోను నీవు నన్ను సంధించితివి.
ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. ఇప్పుడు దేవుడు మనల్ని ఎలా చేశాడు? ఫస్ట్ ఏమో మట్టితో చేశాడు, తర్వాత నాసికారంధ్రంలో జీవవాయువుగా జీవాత్మయం.
మట్టి.
ఎలా చేశాడు?
మనకు జీవం.
ఒక మెటీరియల్, ఒక పదార్థాలు అనేవి దేవుడు మనల్ని చేసినట్టుగా చూడగలం. చర్మము, మాంసము, ఎముకలు, నరములతో దేహాన్ని చేశాడు.
నరము.
మరి ఒక ఇల్లు ఎగ్జాంపుల్, మనం ఒక ఇల్లు కట్టాలంటే మనకి మెటీరియల్ కావాలి. ఐరన్, సిమెంట్, డస్ట్, చిప్స్ వీటన్నిటిని మిక్స్ చేసి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇల్లు కడతారు కదా. అలాగే ఎంత కష్టపడి వాళ్ళు ఇల్లు కడితే చివరికి అది చాలా అందంగా కట్టుకుంటాం మనం ఇల్లుని. దేవుడు కూడా మనల్ని అంతే చాలా అందంగా దేవుడు తన స్వరూపమందు తన పోలికలో మనల్ని నిర్మించాడు. ఎందుకు? దేవుడు మనలో ఉండాలనుకుంటున్నాడు కాబట్టి, మనం దేవునికి ఇష్టంగా బతకాలి కాబట్టి దేవుడు మనల్ని చేసుకొని మనలో నివసించాలనుకుంటే సాతాను మాత్రం, మనం మాత్రం దేవుని మాట వినకుండా పాపాలు చేసి దేవుడికి దూరంగా మన హృదయంలో ఇల్లు చేసుకుంది దేవుడైతే సాతానికి చోటిచ్చి మనం దేవుణ్ణి తలుపు నొద్ద నుంచోబెట్టాం. తలుపు నొద్ద నుంచొని దేవుడు తట్టుచూ ఉన్నాడు. మరి మనం అలా ఉండకూడదు. దేవుడికి ఇష్టంగా బ్రతకాలి, బాప్తిస్మం తీసుకొని అందరికీ సువార్తను ప్రకటించాలి. ఎప్పుడు రెండో రాకడొచ్చిద్దో మనకి తెలీదు. అప్పుడు వస్తే దేవుడు మరి అప్పుడు మనం ఒకవేళ పాపంలో ఉంటే మనం మరి నరకానికి కదా వెళ్ళిపోయేది. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగయుగాలు ఉండిద్ది.
పురుగు చావదు.
అదే నువ్వు మంచి చేసావా దేవుడితో ఉంటావు, లేదు అంటే నరకంలో పాతాళంలో యాతన పడుతూ ఉంటావు. అంత ఇష్టంగా చేసుకున్నాడు కాబట్టి దేవుడు మనం సాతానికి ప్రియారిటీ ఇవ్వకూడదు. అలా సాతాన్ని మన హృదయంలో ఉంచుకున్న వాళ్ళని దేవుడు ఎవరికి అప్పగిస్తా అన్నాడో చూడగలిగితే భ్రష్ట హృదయాలకి అప్పగిస్తాను అని చెప్పినట్టు చూడగలం.
దుష్ట మనసుకు వారిని అప్పగించెను.
రోమాపత్రిక 1వ అధ్యాయం 28వ వచనం.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్య నొల్లకపోయిరి.
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ నొల్లకపోతిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారికి అప్పగించెను.
కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
మనం దేవుడికి చోటు ఇవ్వకుండా సాతానికి గనక చోటిస్తే దేవుడు మనల్ని ఏం చెప్పాడు? భ్రష్ట మనస్సుకు వారిని అప్పగిస్తానని చెప్పాడు. భ్రష్ట మనస్సు అంటే చెడు కార్యాలు చేసేవాళ్ళు, భ్రష్ట మనసుకు అప్పగిస్తానని చెప్పారు. మరి ఈ కాలంలో దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న దెయ్య బిడ్డలు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే అబద్ధ ప్రవక్తలు.
వీళ్ళు ముందుగా అబద్ధ ప్రవక్తలు, వీళ్ళు మెయిన్ అనమాట ఎక్కువ పాపం చేసే వాళ్ళు. వీళ్ళు ఏం పాపం చేస్తున్నారో మనం చూడగలిగితే ఫస్ట్ నెంబర్ 1 దశమ భాగాలు అనే పేరుతో చందాలని, దశమ భాగాలని ప్రార్థనకి వెళ్ళినప్పుడల్లా చందా ఇవ్వడం, ఇంటికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే చందా పెట్టడం ఉండిద్ది కదా మనలో. మరి దేవుడు అసలు ఆ దశమ భాగాలు ఎవరికి ఇచ్చాడు అని మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే లేవీ కాండము 27వ అధ్యాయం, లేవీ కాండం 27వ అధ్యాయం 34వ వచనం.
లేవి. ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలు కొరకు మోషేకి ఇచ్చిన ఆజ్ఞలు.
ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలీయుల కొరకు మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు. ఈ సందర్భంలో దేవుడు మోషేకి సీనాయి కొండ పైన ఆజ్ఞలు ఇచ్చి దశమ భాగాలు అప్పుడు చెప్పినట్లు మనం చూడగలం. మరి యేసుక్రీస్తు ప్రభువు వచ్చిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి మధ్య గోడగా ఉన్న ధర్మశాస్త్రాన్ని కొట్టివేశాడు కదా తన శరీరంతో. మరి ఇశ్రాయేలీలకు ఇచ్చినవి మనం ఎలా పాటియాలి? తప్పు, మనం దశమ భాగాలు ఇవ్వకూడదు అని అవి ఇశ్రాయేలీలవి. ఇంకోటి, దేవుడు మనకి యేసుక్రీస్తు ప్రభువు వచ్చి వాళ్ళకి వీళ్ళకి మధ్య ఉన్న గోడని పడగొట్టినప్పుడు మరి మనకి దేవుడు ఏమని వాగ్దానం చేశాడు చూడగలిగితే రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనం.
12వ అధ్యాయం.
రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
జీవన యాగముగా దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి సహోదరులారా, దేవుడు ఏం చెప్పాడు? దశమ భాగాల్ని కోరుకోవట్లేదు దేవుడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, మన శరీరాన్ని సజీవంగా అర్పించాలి.
ప్రేమించాలి.
అంటే మనం బతికున్నప్పుడే మన శరీరంతో దేవుని పని చేయాలి. అందుకే సజీవ యాగంగా అన్నాడు. కానీ అంటే చనిపోయాక దేవునికి అవసరం లేదు కదా. మనం బతుకున్నప్పుడే దేవుని పని చేసి దేవుణ్ణి మెప్పించే వాళ్ళుగా ఉండాలి. కానీ దేవుణ్ణి ఇశ్రాయేలీలాగా దేవుణ్ణి బాధ పెట్టకూడదు మనం. ఇంకోటి, వీళ్ళు దశమ భాగాల పేరుతో అబద్ధ బోధ చేస్తున్నారు. ఇంకోటి, స్వస్థతా సభలో అని పోస్టర్ మీద వేసి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు అక్కడ ఫ్లెక్సీలు అవి వేసి స్వస్థత సభలు అని మనం చేసినట్టు చూడగలం. స్వస్థత ఉంది, అది మనిషి వలన కాదు, దేవుని వల్లనే ఉండిద్ది. అయినా స్వస్థత వరాలు మొదటి శతాబ్దంలోనే అయిపోయినాయి. మొదటి తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం.
ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరమును
ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసరము ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకోము.
ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము.
పౌలు గారికి స్వస్థత వరాలు ఉంటే స్వస్థపరచాలి, అంతేకాని కడుపు జబ్బు నిమిత్తం ద్రాక్షరసం తీసుకోమంటున్నారంటే స్వస్థతలు లేవు. కానీ నేడు ఉన్న వాటిలో ఎంతవరకు వాస్తవం? అప్పుడు పౌలు గారి శతాబ్దం అప్పుడే స్వస్థత వరాలు లేవు, మరి వీళ్ళకి ఏడ నుంచి వచ్చినాయి? ఇప్పుడు స్వస్థత వరాలు అని పేరు పెట్టి ప్రజలను ఆకట్టుకుంటున్నారు, కానీ అక్కడ స్వస్థతలో జరగవు.
పౌలు గారి కాలంలోనే లేకపోతే క్రీస్తు ఎప్పుడు వచ్చాడు? 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. అప్పుడే లేకపోతే ఇప్పుడు మనకి స్వస్థత వరాలు ఏడ నుంచి వస్తాయి? లేవు. మరి అలా మనం హృదయంలో సాతానికి చోటిచ్చి దేవుణ్ణి బయట తలుపునొద్ద నుంచోబెడితే దేవుడు మనల్ని ఏం చేస్తానంటున్నాడు చూడగలిగితే, రోమా పత్రిక భ్రష్ట మనసుకు అప్పగిస్తా అన్నాడు. మనము దేవుని ఎదుట దాన్ని సాతానికి మనల్ని దేవుడు చేసుకున్నాడు కదా, నరములతో మట్టితో నాసికరంలో జీవవాయువును ఊది ఎంతో ఇష్టంగా చేసుకున్నప్పుడు మనం ఏం చేయాలి? దేవునికి చోటు ఇవ్వాలి మనసులో. కానీ మనం సాతానికి చోటిచ్చాం. మరి ఆ సాతానికి మనం చోటు ఇవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? రోమపత్రిక 16వ అధ్యాయం, రోమపత్రిక 16వ అధ్యాయం 20వ వచనం.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
సాతానును మీ కాళ్ల కింద శీఘ్రంగా చితక తొక్కించును. మనం ఏం చేయాలి? దేవుడికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి మన సాతాన్ని మన హృదయం దరిదాపుల్లో కూడా రానివ్వకుండా సాతానుని మన కాళ్ళ కింద శీఘ్రంగా నలగదొక్కాలి. అంటే మనం శరీరానుసారంగా ప్రవర్తించకూడదు. ఈ లోకంలో ఉన్నదంతా ఏంది? నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మం.
దేవుడు
మనం ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావు. మనం దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తూ సాతాను చెప్పిన మాటలు వినకుండా పాపం చేయకుండా సాతానుని మన హృదయంలోకి రానివ్వకూడదు. వాడు వచ్చాడంటే ఇంకా పోడనమాట. మనల్ని ఎప్పుడు పాపం చేయడానికి ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటాడు. మన హృదయంలో ఉంటే మనం ఎక్కువ పాపమే చేస్తాం. అంతేగాని దేవునికి టీవీ ఇవన్నీ చూడమని చదువుతాడు, ఎక్కువ పాపాలు చేస్తాడు, సినిమా పాటలు, బూతులు అన్నీ చేస్తూ ఉంటాం. మరి ఇవన్నీ దేవునికి ఇష్టం కాదు కదా. అదే మన హృదయంలో దేవుడు ఉన్నాడు అనుకో, ఎప్పుడు మనం సువార్త ప్రకటించాలి, ఎవరు నరకంలోకి వెళ్లకుండా చూసుకోవాలి, సువార్త ప్రకటించి అందరికీ చెప్పాలి, ఎవరు నరకంలోకి వెళ్ళిపోకుండా చూడాలి. దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే దేవునికి ఇల్లు ఉంది. ఏది? మన హృదయం. దేవుడు హృదయాన్ని కోరుకున్నాడు. అపవాది కూడా దేవుని హృదయం కావాలంటున్నాడు. ఇప్పుడు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే, మనం ఇల్లు కట్టుకున్నాం అనుకో, మీరు వచ్చి ఉంటామంటే ఎట్టుండిద్ది? కట్టుకుందాం మేం కదా. మరి ఇది కూడా అంతేగా, దేవుడు మనల్ని చేసుకున్నాడు. మరి మనలోకి వచ్చి నివసించడానికి సాతాను ఎవరు? మనం సాతానికి ప్రియారిటీ ఇవ్వకూడదు. అసలు సాతాను మన హృదయంలో రానివ్వకూడదు. దేవుడు చేసుకున్నాడు కాబట్టి దేవునికి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి దేవుని పని చేస్తూ అందరికీ సువార్తను ప్రకటించాలి. దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అంటే మన హృదయంలో సాతాను ఉంటున్నాడు. మన సాతాను ఉండనివ్వకూడదు. దేవుడికి ఎక్కువ మన ప్రియారిటీ ఇచ్చి దేవుణ్ణి ఉంచుకొని ఎప్పుడు సువార్త ప్రకటిస్తూ మన పని మనం చేసుకుంటూ ఉండాలని దేవుని ఇంట కూర్చున్న దెయ్యం ఈ పాఠంలో మనం చూడగలుగుతాం. మనకి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు.